ఈరోజు చాలా విషాదకరమైన రోజు. ఎందుకంటే మన భారతదేశంలో ఒక ప్లేస్లోకి మన భారతీయులము మనం వెళ్ళడానికి భయపడుతుండే పరిస్థితి వచ్చింది. అంటే ఒక మన ఇంట్లోనే ఒక ప్లేస్, ఒక ఏదైనా ఒక రూమ్లోకి వెళ్ళడానికి మనకి భయం కలిగితే ఎలా ఉంటుందో అలాంటిది అనిపిస్తుంది. ఒక విహారయాత్ర కోసం వెళ్ళినటువంటి టూరిస్టుల పైన అరాచకంగా మరి ఈ టెర్రరిస్టులు దాడి చేయడము, వాళ్ళందరినీ చంపేయడము చాలా బాధాకరమైన విషయం. దీన్ని మేము గవర్నమెంట్, ప్రభుత్వ వైద్య సంఘం అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి వాళ్ళు చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా మేము మా యొక్క బాధను వ్యక్తం చేస్తున్నాము. చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తున్నాము. ముందు ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగకూడదు. దీనివల్ల మత ప్రేరేపిత కల్లోలాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు మేము అందరము జాతి మతంతో సంబంధం లేకుండా కలిసి కట్టుగా ఉన్నటువంటి భారతదేశం సెక్యులర్ కంట్రీలో అనవసరంగా విద్వేషాలను రెచ్చగొట్టే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం అందరూ కూడా చాలా సంయమనం పాటించి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకేనా?